నమస్కారం. ఈరోజు మనం ఒక చాలా ప్రత్యేకమైన ఆధ్యాత్మిక ప్రయాణం గురించి మాట్లాడుకుందాం. అదే పదకొండు రోజుల హనుమాన్ చాలీసా సంకల్పం. ఇది ఒక వ్యక్తి స్వయంగా అనుభవించి పంచుకున్న ఒక గైడ్ అనమాట. సరే, మరి ఆ ప్రయాణంలో ఏమేం దశలున్నాయో వివరంగా చూసేద్దామా? ఈ ప్రయాణం చేసిన వ్యక్తి ఏమన్నారంటే, శారీరకంగా, మానసికంగా ఎన్నో మార్పులు చూశాను. ఇది చాలా శక్తివంతమైన, పరివర్తనాత్మకమైన ప్రయాణం. వింటుంటేనే ఎంత పవర్ఫుల్గా అనిపిస్తోందో కదా! అసలు ఇంతటి అద్భుతమైన అనుభవానికి కారణమైన ఆ పద్ధతులేంటో ఇప్పుడు చూద్దాం. సరే, మనం ఈ విశ్లేషణలో ముఖ్యంగా ఐదు విషయాలు చూడబోతున్నాం. మొదట, అసలు ఈ పరివర్తన ప్రయాణం అంటే ఏంటి? తర్వాత brahmamuhurta ప్రాముఖ్యత, ఆ తర్వాత పూజా విధానం, పదకొండు రోజుల నిష్ఠ, ఇంకా చివరిగా ఈ మొత్తం అనుభవం నుంచి నేర్చుకున్న పాఠాలు. మొదటి విభాగంలోకి వచ్చేశాం, పరివర్తన ప్రయాణం. ఈ ఆధ్యాత్మిక సాధన మొత్తానికి పునాదిలాంటిది అదే సంకల్పం. అంటే ఒక వ్రతం తీసుకోవడమన్నమాట. అసలు ఈ సంకల్పమంటే ఏంటి? సింపుల్గా చెప్పాలంటే ఇది ఒక గట్టి ప్రమాణం. ఏంటంటే, వరుసగా పదకొండు రోజులపాటు ప్రతిరోజూ తెల్లవారుజామునే, అంటే brahmamuhurta లో లేచి హనుమాన్ చాలీసాను సరిగ్గా పదకొండుసార్లు పారాయణం చేస్తానని మనకు మనం చేసుకునే ప్రమాణం. సరే, ఇప్పుడు రెండవ విభాగానికి వెళ్దాం. అదే brahmamuhurta. ఈ సాధనకు అంత పవిత్రమైన సమయాన్ని ఎందుకు ఎంచుకున్నారు? అసలు brahmamuhurta అంటే ఏంటి? ఇది సూర్యోదయం అవ్వడానికి సరిగ్గా ఒక గంట ముప్పై ఆరు నిమిషాల ముందు మొదలవుతుంది. అక్కడ్నుంచి ఒక నలభై ఎనిమిది నిమిషాల పాటు ఉంటుందన్నమాట. ఆధ్యాత్మిక సాధనలు చేయడానికి ఇంతకంటే మంచి సమయం, ఇంతకంటే పవిత్రమైన సమయం ఇంకొకటి లేదంటారు. సరే, బావుంది. కాని ఈ సమయానికి అంత ప్రత్యేకతేంటి అంటే, ఆ టైంలో ప్రాణశక్తి చాలా స్వచ్ఛంగా, నిశ్చలంగా ఉంటుంది. విశ్వశక్తి కూడా పీక్స్లో ఉంటుందట. ఇక మనం రాత్రంతా నిద్రపోయి లేస్తాం కాబట్టి మనసు ఫ్రెష్గా, ఏదైనా ఇట్టే గ్రహించేలా ఉంటుంది. బయట పెద్దగా డిస్ట్రాక్షన్స్ ఉండవు. సో కాన్సంట్రేషన్ బాగా కుదురుతుంది. అంతేకాదు, ప్రకృతి కూడా ఆ సమయంలో ఆధ్యాత్మిక శక్తిని స్వీకరించడానికి రెడీగా ఉంటుందన్నమాట. ఇక తర్వాతి సెక్షన్ పూజా విధానం. అంటే ప్రతిరోజూ పూజ ఎలా చెయ్యాలి, ఏంటి అనేది ఇక్కడ చూద్దాం. పూజ మొదలుపెట్టే ముందు కొన్ని ప్రిపరేషన్స్ చేసుకోవాలి. ముందుగా ఇల్లంతా శుభ్రంగా ఉండాలి. నైవేద్యం కోసం వడపప్పు, పానకం లాంటివి రెడీ చేసుకోవాలి. ఇంకా ఈ పదకొండు రోజుల సంకల్పాన్ని మంగళవారం కానీ శనివారం కానీ మొదలుపెడితే చాలా మంచిదంటారు. ఇక పూజకు ముందు తలస్నానం చేయడమైతే కంపల్సరీ.
సరే, ఇక రోజు చేసే పూజ ఎలా ఉంటుందంటే, ముందుగా మట్టి ప్రమిదలో ఆవు నెయ్యితో దీపం వెలిగించాలి. ఆ తర్వాత మనల్ని మనం శుద్ధి చేసుకోవడానికి విష్ణునామాలను స్మరిస్తూ మూడుసార్లు ఆచమనం చెయ్యాలి. జపమాల తీసుకొని నూట ఎనిమిది సార్లు శ్రీరామనామాన్ని జపించాలి. ఇప్పుడు ఫుల్ కాన్సంట్రేషన్తో పదకొండు సార్లు హనుమాన్ చాలీసా చదవాలి. చివరగా మళ్లీ రామనామస్మరణతో పూజను ముగించాలన్నమాట. ఓకే, నాలుగో విభాగం పదకొండు రోజుల నిష్ట. ఇది చాలా ముఖ్యం, ఎందుకంటే ఈ పదకొండు రోజులు పాటించాల్సిన నియమాలు, క్రమశిక్షణ చాలా కఠినంగా ఉంటాయి. అవేంటో చూద్దాం. ఈ సాధనలో అన్నింటికన్నా ముఖ్యమైంది కన్సిస్టెన్సీ, అంటే స్థిరత్వం. పూజ చేసే ప్లేస్ ఒకటే ఉండాలి, మార్చకూడదు. ఆ పదకొండు రోజులు ఒకే విగ్రహాన్ని లేదా ఫోటోని వాడాలి. ప్రతిరోజూ కూర్చునే ఆసనం కూడా అదే ఉండాలి. పూజకి ప్రతిసారీ ఉతికిన బట్టలే వేసుకోవాలి. కరెక్ట్గా ఒకే టైంకి brahmamuhurta లోనే పూజ చేయాలి. ఇక చాలీసా చదివేటప్పుడు అసలు ఎలాంటి డిస్ట్రాక్షన్స్ ఉండకూడదు. ఇక ఆహార నియమాల విషయానికొస్తే ఇవి కూడా చాలా స్ట్రిక్ట్గా ఉంటాయి. కేవలం సాత్విక ఆహారం మాత్రమే తీసుకోవాలి. అంటే ప్యూర్ వెజిటేరియన్, ఉల్లి వెల్లుల్లి లేని ఇంట్లో వండిన సింపుల్ మీల్స్ మాత్రమే. ఇక నాన్ వెజ్, ఆల్కహాల్, సిగరెట్లు, పొగాకు ఇలాంటి వాటికి కంప్లీట్గా దూరంగా ఉండాలి. ఆహారమే కాదు, ప్రవర్తనలో కూడా కొన్ని నియమాలు పాటించాలి. బ్రహ్మచర్యం పాటించడం ముఖ్యం. ఎవ్వరితోనూ వాదనలు పెట్టుకోకూడదు, కఠినమైన మాటలు మాట్లాడకూడదు. నెగటివ్ ఆలోచనలు, గాసిప్స్ వీటన్నింటినీ పక్కన పెట్టేయాలి. ఎప్పుడూ ప్రశాంతంగా, పాజిటివ్గా ఉండటానికి ప్రయత్నించాలి. వీలైనంతవరకు భక్తికి సంబంధించిన ఆలోచనలు, పాటలు వింటూ ఉండాలి. ఇక మనం చివరి విభాగానికి వచ్చేశాం, అనుభవం నుండి పాఠాలు. ఇంత కష్టపడి ఈ వ్రతం పూర్తి చేశాక అసలు ఎలాంటి ప్రయోజనాలు కలిగాయి, ఏమేం నేర్చుకున్నారు, ఆ విషయాలిప్పుడు చూద్దాం. ఈ సాధన వల్ల వచ్చిన అతి పెద్ద మార్పు మైండ్ సెట్లో. వ్రతం మొదలుపెట్టకముందు మనసులో ఒక రకమైన ఆందోళన, ఫోకస్ లేకపోవడం, ఎప్పుడూ ఏదో హడావిడిగా ఉన్న ఫీలింగ్ ఇవన్నీ ఉండేవట. కాని వ్రతం పూర్తయ్యాక ఆ స్థానంలో మానసిక ప్రశాంతత, ప్రతిదాన్ని స్వీకరించే గుణం వచ్చాయి. నెగటివ్ ఆలోచనలైతే దాదాపుగా మాయమైపోయాయట. ఒక పవర్ఫుల్ positivity వచ్చిందనమాట. పదకొండు. ఈ సంఖ్య కేవలం ఒక అంకె మాత్రమే కాదు, అది అంకితభావానికి, క్రమశిక్షణకు ఒక గుర్తు. పదకొండు రోజుల అంకితభావంతో కూడిన సాధన. ఈ మొత్తం అనుభవం నుంచి వచ్చిన ఒక ముఖ్యమైన లెసన్ ఏంటంటే, మన కర్మ ప్రకారం మనకు రావాల్సింది వస్తుంది. ఈ సాధన అది ఆలస్యం కాకుండా త్వరగా మనకు చేరేలా చేస్తుంది. దీని అర్థమేంటంటే మన విధిని మార్చదు, కాని మనల్ని మన విధి దగ్గరికి వేగంగా తీసుకెళ్తుంది. ఇదంతా వినడానికి చాలా స్ఫూర్తిగా ఉంది కదా? అయితే ఒక ముఖ్యమైన విషయం గుర్తుపెట్టుకోవాలి. ఇలాంటి ఆధ్యాత్మిక సాధనలు ఎవరైనా చెయ్యాలనుకుంటే సరైన గైడెన్స్ కోసం తెలిసిన గుడిలోని పంతులుగారిని సంప్రదించడమే ఎప్పుడూ బెస్ట్. మరి ముగించే ముందు ఒక ప్రశ్న.
ఒక ఫోకస్డ్గా చేసే ఆధ్యాత్మిక సాధన ఒకరి జీవితాన్ని ఎంతలా మార్చగలదు? దీని గురించి కాస్త ఆలోచించండి.